రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రామగుండం పారిశ్రామిక ప్రాంత నవ నిర్మాణం కోసం ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. సోమవారం గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో కని విని ఎరుగని రీతిలో రోడ్లు, డ్రైనేజీలు, సర్వీస్ రోడ్లు, ఐలాండ్లను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక కొందరు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని విమర్శించారు. రామగుండంను మెడికల్ హబ్గా తీర్చిదిద్దుతూ ప్రత్యేక నిధులతో ప్రభుత్వ హాస్పిటల్ను నూతన హంగులతో నిర్మిస్తున్నామని తెలిపారు. కాలం చెల్లిన బి పవర్ హౌస్ను కూల్చివేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అదే స్థలంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కర్మాగారం ఏర్పాటుకు ప్రభుత్వ సానుకూలంగా ఉందని అన్నారు. సింగరేణి భూములు కబ్జా చేసుకుని నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తూ అందులో ముప్పై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నామని తెలిపారు. నిజమైన నిరుపేదలను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారి భరతం పడతామని హెచ్చరించారు.
కోట్ల రూపాయలతో సుమారుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది, వాటర్ సప్లై, మరి అదే మాదిరిగా ఎస్టీపీస్, సింగరేణి అంతర్గతమైనటువంటి రోడ్లు, యాభై సంవత్సరాల నుంచి కూడా ఆలోచన లేనటువంటి పల్లె ప్రాంతాల్లో సిసిఆర్ అంటే కొత్త రోడ్లు, ఎంఎంఆర్ అంటే మెయింటెనెన్స్ రోడ్లు, అదే మాదిరిగా అనేక రకాల నిధులతోటి ఎస్సీ సబ్ ప్లాను, తర్వాత ఇతర స్కీమ్ల ద్వారా పల్లె ప్రాంతాల్లో కూడా అన్ని కట్టడం, ఓ లిఫ్ట్ పూర్తి చేయడం, ఇంకో లిఫ్ట్కి నాలుగు వందల యాభై కోట్లతో ప్రపోజల్ ఫైనాన్స్ క్లియర్ అయిపోయి ఉంది, త్వరలో జీవో రాబోతా ఉంది. ఎనభై కోట్లతో డాంబర్ రోడ్లు అంటే బీటీ రోడ్స్, మన మన భాషలో డాంబర్ రోడ్లు అంటాం, బీటీ రోడ్లు మండలం మొత్తం కూడా కనెక్టివిటీ చేసుకుని చేస్తాము. ఇటు సి సింగరేణి ద్వారా సెంటరీ కాల్ నుంచి ఫైవ్ లేన్కి దాదాపు ఇరవై ఐదు కోట్లతో కారిడార్ రోడ్, సెంట్రల్ లైటింగ్ తోటి రామగుండానికి కనెక్టింగ్ రోడ్గా చేస్తాం. అటు కన్నాల నుంచి ఎలకలపల్లి నుంచి ఎలకలపల్లి నుంచి మళ్ళీ మన గ్రామం గోదావరి రావడానికి ఇరవై ఐదు కోట్లతో రోడ్ వేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ రోడ్లే కాకుండా ధర్మారం క్రాస్ రోడ్ నుంచి వెమ్నూరు వరకు, వెమ్నూరు నుంచి మళ్ళీ తిరిగి మద్దిరాల, బ్రాహ్మణపల్లి ఈ ప్రాంతానికి కూడా అంతర్గత రోడ్లతో పాటు ఇంటర్నల్ రోడ్స్తో పాటు ఈ బీటీ రోడ్స్ అన్ని కూడా వేయడం జరిగింది. ఈ ప్రపోజల్స్తో పాటు మీరు సర్వీస్ రోడ్ పది కోట్లతో చేస్తూ ఉన్నాం, ఐలాండ్స్గా చేస్తూ ఉన్నాం. మూడు ఐలాండ్ ప్రపోజల్ పెట్టాం. ఎంఆర్ఓ ఆఫీస్ ఐలాండ్ ఒకటి, మేడిపల్లి ఐలాండ్ ఒకటి, బీ గెస్ట్ హౌస్ ఐలాండ్ ఒకటి. ఇవి చేయడమే కాకుండా ఆర్ఎంబి ద్వారా హెచ్కేఆర్ ఓవరాల్ ఓఎండ్ఎం మెయింటెనెన్స్తో పాటు అటు ఎస్ఐ మాతంకాల్ నుంచి లక్ష్మీనగర్ పోయే దారిలో అన్ని వైపుల నుంచి కూడా గోదావరి కనుక ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల్లో చేరేటువంటి ఒక కనెక్టివిటీని ఇచ్చేటువంటి కార్యాచరణ అద్భుతంగా కొనసాగుతారు. ఇంటిగ్రేటెడ్ కాలేజ్ స్కూలు రెండు కోట్లు రెండు వందల ముప్పై కోట్లు, రెండు వందల కోట్లతో బిల్డింగ్, ఓ ముప్పై కోట్లతో ఆడ స్టేడియం మాదిరి కట్టాలని. అదే మాదిరిగా మొన్ననే ఒక యాభై కోట్లతో ఐటీఐని ఏటీసీగా చేసి ఈరోజు దాన్ని ప్రారంభం చేసినాం కూడా. స్టూడెంట్స్ కూడా వంద అడ్మిషన్స్తో ప్రారంభమైంది. నర్సింగ్ కాలేజ్ తెచ్చి మెడికల్ కాలేజ్ ప్రభుత్వం పోయిన హయాంలో అయితే దాని సగం బడ్జెట్ వస్తే దాని తతిమకు సంబంధించిన బడ్జెట్ అంతా ఇస్తూ ఇలా మెడికల్ హాస్పిటల్ని కూడా బ్రహ్మాండమైనటువంటి వసతితో కడతా ఉన్నాం. స్పెషల్ ఫండ్స్ మాకు సిఎస్ఆర్ దాంతో కొత్త బిల్డింగ్తో పాటు అడిషనల్గా ఇంకొక రెండు వందల కోట్లతో మార్చిని పైన రెండు బిల్డింగ్ చేస్తూ ఆ రోడ్లు కూడా ఎనభై ఫీట్ల వెడల్పుతో పెద్దగా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఒక అద్భుతమైన మెడికల్ సెంటర్ హబ్గా రామగుండాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. వీటితో పాటు కార్డియాక్ సెంటర్ అంటే క్యాథ్లాబ్ అంటారు, ఇరవై ఐదు కోట్లతోటి పూర్తి నిర్మాణం పూర్తయింది, ఇంకా చివరి దశలో ఉంది. అది సింగరేణి హాస్పిటల్లో వెనుక వైపు ప్రాంతం నిర్మాణం పూర్తయింది, మెషినరీ వస్తుంది. తర్వాత దానికి ఒక పూర్తి అనుభవం కలిగినటువంటి గొప్ప డాక్టర్ల చేతికిచ్చి దాన్ని అక్కడే అందరికీ, అంటే ఆరోగ్యశ్రీ నుంచి మొదలుపెట్టుకుంటే సివిలియన్స్ కూడా అక్కడ గుండెకు సంబంధించిన వ్యాధి ఆపరేషన్స్ చేసేటువంటి కార్యాచరణ ఇక్కడే జరుగుతుంది. మేము అనేకమైనటువంటి అద్భుతమైన కార్యాచరణ తీసుకొని ముందుకు వస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు తెలుసు, three into eight hundred power plant ఎన్టీపీసీది మన ఒత్తిడితోటి మనకు వచ్చిన హక్కులు మేము తీసుకొచ్చుకున్నాం. ఇలా రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అంశంలో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అధికారికంగా మా గతంలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారే ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. శ్రీధర్ బాబు గారు మేమైతే అదే పనిగా ఉన్నాం. మొన్న కల్చరల్ యాక్టివిటీ ఇక్కడ జరిగినప్పుడు ఆ రోజు కూడా మా నాయకుడు శ్రీధర్ బాబు గారు మాట్లాడడం జరిగింది. మొన్న క్యాబినెట్లో ప్రక్రియ జరిగింది. దానిపై సమాలోచన జరిపే సమయానికి ఎక్కువ సమయం ఇతర టాపిక్స్ మీద కావడం వల్ల దాని గురించి ఇంకొక రోజు కార్యాచరణ తీసుకున్నారు. అంతలోపటికి ఆడ కట్టే ప్రయత్నం చేయడానికి సుముఖత వహిస్తూ గమనించాల్సిన అవసరం ఉంది. దాని మీద చర్చ కొనసాగించే కార్యక్రమాన్ని మొదలు పెడుతూ అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ని డిమాలిష్ చేసి దానికి సిద్ధం చేసేటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇది కూడా అవగాహన లేని వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, కానీ వారికి జవాబు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అనే అంశాన్ని చెప్తాను. ఖచ్చితంగా అదితో పాటు మేడిపల్లిలో ఓపెన్ కాస్ట్ని ఎక్కడ లేని విధంగా ఈ మధ్యలో ఎక్కడ లేదంటే ఆ సిస్టమ్ మన రాష్ట్రంలో నాగార్జున సాగర్లో, శ్రీశైలంలో, సారీ శ్రీశైలం ప్రాజెక్టు, తర్వాత ఇతర ప్రాంతాల్లో ఉంది. కానీ ఇవాళ మైన్స్ మీద అండ్ మనది ఒరిజిన్ మైన్. ఒరిజిన్ మైన్ అంటే ఇదివరకు అండర్ గ్రౌండ్ ఉన్న బొగ్గు బాయిని మైన్ చేసింది కాదు. It's a real straight open కాస్ట్గా చేసినటువంటి mine Medipalli open cast mine. దాన్ని వాళ్ళ లాంగ్వేజ్ ఒరిజిన్ మైన్ అంటారు. అంటే కొత్తగా తవ్వినటువంటి బావి. వదిలేసినటువంటి ఆ పిట్ హెడ్ని రిజర్వాయర్గా గోదావరి నది పక్కన కావాల్సిన నీరు ఉంది, పైన ఒక రెండు వేల ఎకరాల భూమి ఉంది, దాన్ని కూడా రిజర్వాయర్ చేస్తూ పంపింగ్ స్టోరేజ్ని ఆ పీపీపీ మోడల్ లేదా ఇంకేదో మోడల్గా ఒక ఐదు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ చేయడానికి ఇలా ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. రెండో విడత కొంచెం సైజులో వచ్చేటువంటి పెద్దవి కూడా ఉన్నాయి దాంట్లో. అక్కడ నూట యాభై ఆరు మరో పదిహేను కోట్లతో ముప్పై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ను నిర్మిస్తూ ఉన్నాం. అవే కాకుండా ఇవాళ మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. బస్టాండ్ ప్రాంతం, బస్టాండ్ ప్రాంతంలో సింగరేణి భూములే కదా, మీకు తెలియదు కాదు, మీరు పుట్టిన సింగరేణి బిడ్డలందరూ.
సింగరేణి భూములను కబ్జాలు చేసుకుని ఎవరిది వాళ్ళు కట్టారు. ఎవరంటే మాది అంటారు, మాది అంటారు, మాది అంటారు. ఎవ్వరు కూడా పేదవాళ్ళు లేడు ఆడ. ఎవడైతే పేదవాడు ఉన్నాడో వారిని గుర్తించినాం. ఆడ ఈరోజు మీరు స్వయంగా వెళ్ళొచ్చు. నేనే మొన్న కొన్ని ఇనాగ్రేషన్ చేసిన. వారి ఆనందానికి ఎక్కడ కూడా ఎంత తీసిన రోజు వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళు మాపై నిందలు వేయించే ప్రయత్నం చేశారో ఇవాళ వారి ఆనందం, వాళ్ళ కళ్ళలో ఆనందం చూసిన. బ్రహ్మాండమైన షట్టర్లు కట్టుకున్నారు, ఇంకా పైన కట్టుకోమన్నాం. అద్భుతమైన నిర్మాణం సంబంధించినటువంటి ప్లాన్ చేసినాం, అద్భుతంగా కట్టుకున్నాం. అదే వైపు ముందు కూడా కడతా ఉన్నాం. దానిలో కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, మాదుంది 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 అని చెప్పి అక్కడ కిరాయిదారులకి పోయి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. మీడియా బంధువులందరినీ కూడా కోరుతా ఉన్నారు, ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో వారిని మీరు చూసుకోండి, నేను మాత్రం అక్కడున్న పేదవాళ్ళకి ఇల్లు కట్టించడం ఖాయం, సందేహం లేదన్న విషయాన్ని చెప్తా ఉన్నాను. దమాం క్రాస్ రోడ్లో కొంచెం బిట్టు, బుగ్గ క్రాస్ రోడ్ నుంచి గోలివాడ వరకు, కుక్కలగూడూరు నుంచి బ్రాహ్మణపల్లి మీదుగా అంతర్గాం వరకు, అంతర్గాం క్రాస్ రోడ్ నుంచి ఏ పవర్స్ వరకు four line double bed double road హ్యామ్లో హ్యామ్లో R and B హ్యామ్లో యాభై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. Fifty five crores. ఇంకో ఇరవై కోట్ల డిఎంఎఫ్టి, ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డిఎంఎఫ్టి ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని ప్రాంతంలో రోడ్స్ డ్రైన్ చేయడానికి ఇంకో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. వర్క్స్కి టెండర్ల కొరకి వేసిరా టెండర్స్ పెట్టేయడం కూడా జరిగిందనే అంశాన్ని చెప్తాం. ఇరవై ఎనిమిది కోట్లు అంటే సుమారుగా రామగుండం ఇవన్నీ కలుపుకొని ముప్పై ఒకటి ముప్పై రెండు కోట్ల రూపాయలు, నూట ఐదు కోట్ల డిఎంఎఫ్టి డిఎంఎఫ్టి ఇవాళ ఇచ్చింది నూట ఐదు కోట్లు. ఇవి హ్యామ్తో కలుపుకొని ముప్పై ఐదు కోట్లు అది ప్లస్ యాభై కోట్లు ఇది హ్యామ్ కాకనే, సారీ హ్యామ్ కాక నూట ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు హ్యామ్ కాకుండా. ఓల్డ్ లక్ష ప్రభుత్వానికి సంబంధించిన భూమి ప్రభుత్వం తీసుకున్నది, డెఫినెట్గా ప్రభుత్వాన్ని ప్రజా సంక్షేమం కొరకి, ప్రజా అభివృద్ధి కొరకి, ప్రజలకు పనికిరావడం కొరకి ప్రైవేట్ది కూడా తీసుకుంటారు. కాకపోతే దానికి నష్టపరిహారం ఇస్తారు. ఇక్కడ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడానికి ఏది కూడా లేదు. అండ్ మేము అలా చాలా పెద్ద మనసుతోటి, గొప్ప ఆలోచనతోటి ఎవరైతే పేదవాడు ఉన్నాడో వారినే కట్టుకోండి, చట్ట ప్రకారం కట్టుకోండి అని చెప్పి వారికి ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ ఇచ్చి కట్టిస్తూ ఉంటాం. ఇది మా చిత్తశుద్ధి. అయితే మీ ద్వారా ఇంకో మాట కూడా కోరుతా ఉన్నాను, ఎవరెవరైతే నష్టపోతుంది అనుకుంటున్నారో వారు వీరి మాటలు, మిమ్మల్ని ఊటంకించే మాటలు, మిమ్మల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే దయచేసి వినకండి. ఎవరు కూడా సామాన్యుల జోలికి రారు. ఏ సామాన్యుడిది, ఏ పేదవాడిది ఎవరు ముట్టుకోరు అనే అంశాన్ని నేను ఖచ్చితంగా మీ ద్వారా మాటిస్తున్నాను. ఇంకా కొంతమంది ఏదో ఆర్ఎఫ్ఎల్ సంబంధించిన అంశం మీద మాట్లాడారు. నేను అనేక మార్ల అనే ఆర్ఎఫ్ఎల్ బాధితుల మీ ద్వారా మళ్ళీ కొడతాను. ఆర్ఎఫ్ఎల్ సంబంధించిన వాళ్ళు ముందుకు రండి, మేము న్యాయం చేస్తామని చెప్పినాను. ఈరోజు కూడా చెప్తాను. మొన్న ఎవరో కొటేషన్ పెట్టారు, ఎవరు పోయిన శాసనసభ్యుడు చందరు ఇంకెవడో వచ్చి నాకు ఒక ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. నేను ఈ ఒక టాపిక్ను మార్చేసిన. దాని మీద ఒక ధర్మాసనం ఇక్కడ కూర్చొని సెటిల్మెంట్ చేశారు. మాకు జరగలేదని రండి, మేము ఏ రకంగా న్యాయం చేస్తామో చూడండి. Welcome చెప్తున్నా, రమ్మని చెప్తా ఉన్నా. మేము మాట్లాడలేక కాదు, ఆ రోజు సెటిల్మెంట్ చేసుకున్నటువంటి పేదోడు అప్పో సప్పో చేసో, ఉన్న పుస్తలు అమ్ముకోనో, ఉన్న ఆ దూడనో ఆవునో, ఉన్న పొలాన్ని అమ్ముకోనో, అక్కడిక్కడ అప్పు చేసో తీసుకొచ్చి కట్టి ఆ ఇంట్రెస్ట్లు కట్టలేక ఎంత వస్తే అంత అని చెప్పి తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. నలుగురు సూసైడ్ అటెంప్ట్ చేసారు, ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక విషయం, వేమునూరు ముంజంపల్లి చనిపోయినటువంటి వ్యక్తి ఇప్పటివరకు కూడా వెలుగులోకి రాలే. ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు, మందు తాగి చచ్చిపోయాడు. నేను ఇవన్నీ గెలకదలుచుకోలే, ఇవన్నీ మాట్లాడదలుచుకోలే. ఎందుకంటే ఏ ఒక్క ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు, అక్కడ జాబ్ ఎక్కిన వాళ్ళు డబ్బులు తీసుకున్నారో వారిని తీపి ఇవ్వలేదు. వారికి మంచి జీతం ఇవ్వాలి, నష్టపోయారు వాళ్ళని గుర్తించండి, వారికి సరైన వేతనం ఇవ్వండి, వారికి ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పి నేనే ఆర్ఎఫ్సిఎల్ అధికారులను డిమాండ్ చేసిన. ఆర్ఎఫ్సిఎల్ అధికారులను నేను డిమాండ్ చేసిన. ఆర్ఎఫ్సిఎల్ వాళ్ళు పట్టించుకుంటలేదని ఒక సోదరు మాట్లాడు, నాకు అర్థం కాని అంశం ఏంటంటే అది టీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వంలో జరిగిన సంఘటన. అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దానికి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎవరో నా నాకు కూడా ఇరవై ఐదు లక్షలు చేరినాయి అంటే నేను మాట్లాడతాను.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్, మాంకాళి స్వామి, రాజ్రెడ్డి, కొలిపాక సుజాత, ముస్తఫా, పెద్దెలి ప్రకాష్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, బాలరాజ్ కుమార్, యుగంధర్, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.